Hello friends, welcome back to our channel. Telangana Telugu text book seventh class second lesson నాయనమ్మ పాఠ్యభాగ వివరాలు చూద్దాం. ఫస్ట్ లెసన్ చదువు సంబంధించినటువంటి వీడియో ప్రీవియస్ చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించినటువంటి లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంది. పాఠం ఉద్దేశం చూద్దాం. వృద్ధుల పట్ల సానుకూల వైఖరిని పెంపొందించాలి. వృద్ధులు అంటే మన సమాజంలో అనుభవం ఉన్నటువంటి వారు, జ్ఞానం, ప్రేమ, విలువలు ఉన్నటువంటి పెద్దలన్న ఉద్దేశాన్ని విద్యార్థుల లోపట, పిల్లల లోపట కల్పించాలి. వారిని వెక్కిరించకుండా, అవమానించకుండా జాగ్రత్తగా వారికి సేవలు చేసే విధంగా, ఒకవేళ మన వల్ల తప్పులు జరిగినట్లయితే పశ్చాత్తాపంతో క్షమాపణ అడగడము, మానసిక పరివర్తన అనేది విద్యార్థుల్లో కలిగించడము, ఈ విద్యార్థుల్లో లేదా పిల్లల్లో ఉన్నటువంటి ఈ ఈర్ష్యాభావం అనేటువంటి దాన్ని విడిచిపెట్టడము, పెద్దలకు ఎటువంటి అపకారం చేయకూడదని వారి పట్ల గౌరవ భావంతో మెలగాలని తెలియచెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. అదేవిధంగా పాఠ్యభాగ వివరాలు చూద్దాం. ఈ పాఠం కథానిక అనేటువంటి ప్రక్రియకు చెందింది. కథానిక అనగా సరళంగా ఉంటుంది. పాత్రలకు తగినటువంటి సంభాషణలు కథానికలో ఉంటాయి. అదేవిధంగా ఆకట్టుకునేటువంటి కథనం కథానిక యొక్క ప్రత్యేకత. అదేవిధంగా ఇంకొక లక్షణం చూసినట్లయితే ఈ కథానికలలో మానవతా విలువలను తెలియజెప్పడము ముఖ్య ఉద్దేశంగా ఉంటుంది. మరి ఈ పాఠము ఏ ఇతివృత్తానికి చెందింది అంటే వృద్ధుల పట్ల వైఖరి, అదేవిధంగా కుటుంబ విలువలకు సంబంధించింది. ఇతివృత్తం అంటే ప్రధానంగా ఆ కథలో జరిగేటువంటి సంఘటనల సమాహారమే ఇతివృత్తం అనొచ్చు. తర్వాత ప్రవేశిక చూద్దాం. ప్రవేశిక అంటే పాఠం ప్రారంభం ముందు పరిచయ భాగంగా చెప్పొచ్చు, లేదా ఇంట్రడక్షన్, ప్రీఫేస్ అని కూడా చెప్పవచ్చు. మరి ఎన్ని కాలాలు మారినప్పటికీ కూడా, ఏళ్ళు గడిచినప్పటికీ కూడా భారతదేశంలో ఇప్పటికీ కూడా కుటుంబ వ్యవస్థ అనేది నిలిచి ఉంది. పూర్వం మనం చూస్తున్నాం భారతదేశంలో ఉన్నాయన్నీ కూడా ఉమ్మడి కుటుంబాలే. నేడు అన్నీ కూడా వ్యష్టి కుటుంబాలు ఏర్పడ్డప్పటికి కూడా పూర్వం మొత్తం ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి. అందరి సుఖంలో నా సుఖం ఉన్నది, వారి కోసమే నా జీవితం అనేటువంటిది భారతీయుల యొక్క భావన. ఇది కుటుంబానికి ప్రాతిపదికగా చెప్పవచ్చు. మరి ఉమ్మడి కుటుంబాలలో అమ్మా నాన్నలు, అక్క చెల్లెలు, అన్న తమ్ముళ్ళు, తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య, పిన్నిలు, అత్తలు, మామలు, బాబాయిలు ఇలా అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండేవారు. మరి అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్యల ఒడిలో ఒదిగి చిన్నపిల్లలు వారి దగ్గర నుంచి ఎంతో అనుభవాన్ని పొందుకునేవారు, ఆప్యాయతను పొందుకునేవారు. మరి పిల్లలు ఈ విధంగా పరస్పరం అభిమానాన్ని, ఆప్యాయతను పెంచుకుంటూ స్నేహభావంతో ఉండాలనే ఉద్దేశం ఈ పాఠం ద్వారా విద్యార్థులకు చెప్పడం జరుగుతుంది. మీరు పాఠాన్ని మొత్తం చదవండి. పాఠాన్ని మొత్తము ఈ వీడియోలో చెప్పలేము. ఈ వీడియోలో పాఠంలో వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అర్థాలను ఇక్కడ చూద్దాం. అంధులు గుడ్డివారు, తుంటరి అల్లరి చేసేవాడు, జ్ఞాపకం గుర్తు, జపమాల జపం చేసుకునే మాల, ఆతృత తొందరపడు, ద్వేషం పగ, దావఖాన ఆసుపత్రి, గుబులైంది బాధ కలిగింది లేదా భయం కలిగింది. నయం బాగుపడడం. మాల దండ. తీరు అనగా విధము. ఈర్ష్య ఓర్వలేనితనము. దూస్తు దువ్వుతూ. మందుగోళీలు మాత్రలు. ఇవి పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైన అర్థాలు. తర్వాత కింది వాక్యాలను సరైన విభక్తి ప్రత్యయాలతో పూరించండి అంటున్నాడు. విభక్తులనగా పదాల మధ్య ఉండేటువంటి సంబంధాలను తెలియచేసే వాటిని విభక్తులు అంటారు. విభక్తులను తెలియచేసే వాటిని ప్రత్యయాలు అని అంటారు. ముఖ్యంగా విభక్తులు ఏడు రకాలు ఉన్నాయి. ఇందులో సంబోధన ప్రథమ విభక్తి అదనంగా వచ్చి చేరుతుంది. ఇక్కడ వచ్చినటువంటి ప్రశ్నలను చూద్దాం. నాయనమ్మ మందులు వేసుకోవడం చేతనవుతుంది. ఇది అర్థవంతమైనటువంటి వాక్యం కాదు. నాయనమ్మకు మందులు వేసుకోవడం చేతనవుతుంది. కు అనేటువంటి ప్రత్యయాన్ని ఇక్కడ చేర్చాము. కు అనేది చతుర్థి విభక్తి కొరకున్ కై. తర్వాత ప్రశ్న, కోపం ఇట్లా జరిగింది. కోపం వలన ఇట్లా జరిగింది. వలన అనేది పంచమి విభక్తి, వలనన్ కంటెంట్ బట్టి. తర్వాత శేఖర్ రవి ఎదురు చూశాడు. ఇది అర్థవంతమైనటువంటి వాక్యం కాదు. ఈ రెండు పదాల మధ్య అర్థవంతమైనటువంటి సంబంధాన్ని ఏర్పరచుకోవడం కోసం మనము కొరకు లేదా కోసం అనేటువంటి విభక్తి ప్రత్యయాన్ని చేర్చవచ్చు. శేఖర్ కొరకు రవి ఎదురు చూశాడు లేదా శేఖర్ కోసం రవి ఎదురు చూశాడు. ఇది చతుర్థి విభక్తి. తర్వాత అందరి కలిసి ఆడుకో, అందరితో కలిసి ఆడుకో, తృతీయ విభక్తి ప్రత్యయం చేర్చాలి. ఇక విభక్తులు చూద్దాం. ప్రథమ విభక్తి డూమువులు, ద్వితీయ విభక్తి నిన్ నున్ లన్ కూర్చి గురించి, తృతీయ విభక్తి చేతన్ చేన్ తోడంతో, చతుర్థి విభక్తి కొరకున్ కై, పంచమి విభక్తి వలనన్ కంటెన్ పట్టి, షష్ఠీ విభక్తి కిన్ కున్ యొక్క లోన్ లోపలన్, సప్తమి విభక్తి అందున్ నన్, సంబోధన ప్రథమ విభక్తి ఓ ఓయి ఓరి ఓసి. ఇవి మనకు ఉన్నటువంటి విభక్తి ప్రత్యయాలు. తర్వాత ఈ కింది వాక్యాలలో క్రియలను గుర్తించి పక్కన రాయండి అంటున్నాడు. రాజు ఆసుపత్రికి వెళ్ళాడు. వెళ్ళాడు క్రియ. శ్రావ్య పుస్తకం చదివి నిద్రపోయింది. చదివి నిద్రపోయింది. మధు మైదానంలో పరిగెత్తుతున్నాడు. పరిగెత్తుతున్నాడు. సంతోష్ భోజనం చేసి సినిమాకి వెళ్ళాడు. చేసి వెళ్ళాడు. ఇక్కడ పై వాక్యంలో రెండు క్రియలున్న వాక్యాలు ఉన్నాయి, ఒక క్రియ ఉన్నటువంటి వాక్యం ఉంది. రెండు క్రియలు ఉన్నటువంటి వాక్యాన్ని చూద్దాం. ఆ రెండు క్రియల్లో ఉన్నటువంటి భేదాన్ని కూడా గమనిద్దాం. చదివి నిద్రపోయింది, చేసి వెళ్ళాడు. చదివి అనేది అసమాపక క్రియ, నిద్రపోయింది సమాపక క్రియ. చూద్దాం దాని గురించి. పనిని తెలిపే పదాలను క్రియలు అంటారు. సాధారణంగా తెలుగులో క్రియలు వాక్యాల చివర ఉంటాయి. తెలుగు వాక్య నిర్మాణ పద్ధతి అనేది కర్త కర్మ క్రియగా ఉంటుంది. సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ వర్బ్గా ఉంటుంది.
అదేవిధంగా ఇంగ్లీష్ వాక్య నిర్మాణం ఎలా ఉంటుందో చూద్దాం. కర్త, క్రియ, కర్మ, సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్. ఇవి అసమాపక క్రియలు, అదేవిధంగా సమాపక క్రియలు అని రెండు విధాలుగా ఉంటాయి. వాక్యం చివర ఉన్నటువంటి క్రియలు పని పూర్తయినట్టుగా తెలుపుతాయి. వాటిని సమాపక క్రియలని అంటాం. ఉదాహరణ, వచ్చాడు, వచ్చారు, వచ్చింది, చేశారు, చేశాడు, చేసింది, చదివాడు, చదివింది. ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా పని పూర్తి కానట్లు తెలిపేటువంటి క్రియలను అసమాపక క్రియలు అని అంటాం. వచ్చి, చేసి, తిని, చూచి, చదివి. ఇందాక మనం చదివాం, చదివి నిద్రపోయింది, చేసి వెళ్ళాడు. దీంట్లో రెండు క్రియలు కనబడుతున్నాయి మనకు. చదివి అసమాపక క్రియ, నిద్రపోయింది సమాపక క్రియ. ఇవి క్రియలకు సంబంధించినటువంటి అంశాలు. నెక్స్ట్ పర్యాయ పదాలు ఉన్నాయి. పర్యాయ పదం అనగా సమానార్థక పదం అని అంటాం. కన్ను అనగా నేత్రము, అక్షి, లోచనము, చక్షువు. అమ్మ తల్లి, మాతా, జనని. ఈర్ష అసూయ, ఈసు, ఈసరము. ఆట తాండవము, నాట్యము, లాస్యము. చీకటి అంధకారము, తిమిరము, ద్వాంతము. ఇవి పర్యాయ పదాలు. తర్వాత నానార్థాలు ఉన్నాయి. అవ్వ తల్లి తల్లి, తండ్రి తల్లి, పూజ్యురాలు. కన్ను నేత్రము, వలరంధ్రము. మాల పూలదండ, వరుస, జాతి విశేషం. మెత్త అనగా పరుపు, మృదువైనది అని అర్థం. తర్వాత ప్రకృతి వికృతులు ఉన్నాయి. ఈర్ష ఈసు ఈసము, సహాయం సాయం, వృద్ధులు పెద్దలు, రాత్రి రాత్రి రేయి, అంబ అమ్మ, మంచము మంచె, సంతోషము సంతసము, స్నేహము నెయ్యము, విషం విషం, గౌరవం గారవం, ఆశ ఆశ. ఇవి ప్రకృతి వికృతులు. తర్వాత సందులు ఉన్నాయి. నాయనమ్మ నాయన ప్లస్ అమ్మ, పెట్టినప్పుడు పెట్టిన ప్లస్ అప్పుడు, ఈ రెండు కూడా అకార సంధి లేదా అత్వ సంధి అంటాం. సూత్రం చూస్తే అత్తునకు సంధి బహుళము. ఇక ఈ పాఠంలో ఉన్నటువంటి కొన్ని ప్రశ్నలను ఇక్కడ ఇచ్చాం. ఆ ప్రశ్నలను చూద్దాం. ఈ పాఠం ద్వారా ప్రధానంగా తెలియజేయదలిచిన విషయం ఏమిటి? ఆన్సర్ చూస్తే వృద్ధుల పట్ల గౌరవభావం పెంపొందించడం అనేది ఈ పాఠం ద్వారా ప్రధానంగా రచయిత తెలియజేస్తున్నటువంటి విషయం. తర్వాత ఈ పాఠం ఏ ప్రక్రియకు చెందింది? ఈ పాఠం కథానిక అనేటువంటి ప్రక్రియకు చెందినది. కథానిక యొక్క ముఖ్య లక్షణంలో కానిది ఏమిటి చూద్దాం. కథానిక అంటే క్లుప్తంగా ఉంటుంది, సరళంగా ఉంటుంది, ఆకట్టుకునే విధంగా ఉంటుంది అనుకున్నాం. కాబట్టి కథానిక యొక్క ముఖ్య లక్షణాలలో కానిది ఏంటంటే పెద్ద సంభాషణలు. తర్వాత కథానికలో ప్రతిఫలించే ప్రధాన విలువ ఏంటి? కథానికలో ప్రతిఫలించేటువంటి ప్రధాన విలువ మానవతా విలువ. నెక్స్ట్, భారతీయ కుటుంబ వ్యవస్థ యొక్క ప్రాతిపాదిక ఏంటి? భారతీయ కుటుంబ వ్యవస్థ యొక్క ప్రాతిపాదిక అందరి సుఖమే నా సుఖం అనుకోవడం. తర్వాత పాఠంలో వృద్ధుల పట్ల పిల్లలు ఎలా ప్రవర్తించాలి అని సూచించారు? సేవ చేసే విధంగా ప్రవర్తించాలి అని సూచించడం జరిగింది. పిల్లలు విడిచిపెట్టవలసినటువంటి భావం ఏంటి? పిల్లలు విడిచిపెట్టవలసినటువంటి భావం ఈర్ష్యాభావం. ఒకవేళ పిల్లల వల్ల తప్పు జరిగితే ఏం చేయాలి? ఒకవేళ పిల్లల వల్ల తప్పు జరిగితే క్షమాపణ అడగాలి. కుటుంబ వ్యవస్థ ఏ దేశంలో ఇప్పటికీ నిలిచి ఉన్నదని పాఠంలో చెప్పారు? కుటుంబ వ్యవస్థ ఇప్పటికీ భారతదేశంలో నిలిచి ఉందని పాఠంలో చెప్పడం జరిగింది. ఈ పాఠం ద్వారా విద్యార్థులు పొందవలసిన స్ఫూర్తి ఏంటి? ఈ పాఠం ద్వారా విద్యార్థులు పొందవలసినటువంటి స్ఫూర్తి సేవాభావంతో ఉండాలి అనేది దీంట్లో ఉన్నటువంటి స్ఫూర్తి. సుఖ సంతోషాల వాకిలి అని ఎవరిని పేర్కొన్నారు? కుటుంబాన్ని సుఖ సంతోషాల వాకిలని పేర్కొనడం జరిగింది. చిన్నపిల్లలకు తాతయ్య నాయనమ్మల ఒడిలో ఉండటం ఎలా ఉంటుంది? చిన్నపిల్లలకు తాతయ్య నాయనమ్మ ఒడిలో ఉండడం మహా ఆనందంగా లేదా మహా సరదాగా ఉంటుంది. ఇవి ఈ సెకండ్ లెసన్కి సంబంధించినటువంటి అంశాలు. సెకండ్ లెసన్ని మీరు పూర్తిగా చదవండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు దాన్ని నోట్ చేసుకొని ప్రిపేర్ కండి.